Audio Jungle.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
డ్రగ్స్ అమ్మడం కానీ, కొనడం కానీ, కొనుగోలు చేయడం కానీ, డ్రగ్స్ను సరఫరా చేయడం కానీ మీకు తెలిసినా, మీ బంధువులకు తెలిసినా, మీ స్నేహితులకు తెలిసినా కానీ ప్రభుత్వానికి సహకరిస్తూ అధికారులకు అట్టి సమాచారాన్ని ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాము. రెండోది, మీకే కాదు, మీకు డైరెక్ట్ తెలియకపోయినా పర్వాలేదు, మీ పేర్లు గోప్యంగా ఉంచుదాము. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అనేది డ్రగ్స్ చేయబట్టి కంట్రోల్ కంట్రోల్ తప్పుతుంది. ఈ డ్రగ్స్ అనే మహమ్మారిని తరిమి కొట్టాలంటే మన మనకు తెలిసినంత మట్టుకు ఏ కొంచెం సమాచారం తెలిసినా కానీ మా ఉన్నతాధికారులకు కానీ మాకు కానీ డయల్ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి మీరు ఇక్కడ ఈ గ్రామంలో గిట్ల జరుగుతుంది, సో అండ్ సో పర్సన్ గిట్ల జరుగుతుంది చెప్పినట్టయితే మన పిల్లల భవిష్యత్తును మనం కాపాడుకున్నట్టు అవుతుంది. మీకు ఏ సమాచారం తెలిసినా కానీ డయల్ హండ్రెడ్ కాల్ చేసి చెప్పండి, సంబంధిత పోలీస్ అధికారులకు చెప్పండి. మీకు ఏ రకంగా అధికారులు పరిచయం ఉన్నా లేకపోతే మీ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం ఉన్నా కానీ వాళ్ళకు సమాచారం ఇచ్చి ఇచ్చినట్టయితే మన ఒక పిల్లల భవిష్యత్తును కాపాడుకున్నట్టు అవుతాము. ఎందుకంటే డ్రగ్స్ చేయబట్టి కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. కాబట్టి మీరు అందరూ దాని గురించి కృషి చేసి ప్రభుత్వానికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
పోలీస్ డిపార్ట్మెంట్ ఈ అవలంబించిన ఈ యొక్క మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా అక్రమ రవాణా అవగాహన అనే ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్న ఈ యొక్క శ్లాఘనీయం, అనిర్వచనీయం, నిజంగా అత్యంత గొప్ప విషయం.
అర్థమైందారా? ఆల్రెడీ మీకు తెలుసు, అన్నోన్ పర్సన్స్ ఏ వస్తువు ఇచ్చినా, చాక్లెట్స్ ఇచ్చినా, ఏది ఇచ్చినా తీసుకోవద్దు. మన బండి మీద పోతే లిఫ్ట్ కూడా మనం ఇవ్వద్దు అన్నోన్ పర్సన్స్కు. అన్నోన్ పర్సన్ లిఫ్ట్ చేయొద్దు. అన్నోన్ పర్సన్ ఏ వస్తువు ఇచ్చినా మనం తీసుకోవద్దు. ట్రైన్లో పోయేటప్పుడు కానీ, బస్సులో పోయేటప్పుడు కానీ వేస్తారు. లేకపోతే ఒక ఫోన్ చేసుకుంటానికి కూడా మీ దగ్గర మొబైల్ తీసుకొని ఫోన్ కూడా చేస్తారు. మనం ఫోన్ కూడా ఇవ్వద్దు. ఆ.